హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదు. కాకతీయ కాలనీ, చెంగిచెర్ల, హైదరాబాద్ అని వచ్చేస్తుంది కరెక్ట్ లొకేషన్. అయితే ఈరోజు మేము ముందుకి నా దగ్గర ఉన్న అన్ని కార్ల ధరలు ఈరోజు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం ఉన్నా, మనం ఏదైనా వీడియో పెడతాం కదా, పెట్టినప్పుడు కొంచెం పూర్తిగా విని కాల్ చేయండి. సగం సగం స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అన్ని ప్లస్లు మైనస్లు ఎట్లా ఉంది, ఏ విధంగా ఉందని మనం వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మ్యాక్సిమం 100% క్వాలిటీ ఉన్న బండ్లు, చిన్న చిన్న బండ్లు ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఒక 5,000 చిన్న చిన్న మ్యాక్సిమం ఉంటాయి. అంతేగాని మేజర్ వర్క్స్ అయితే మన దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. పర్ఫెక్ట్ క్వాలిటీ ఉన్న బండ్లే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముందుగా ఈరోజు వచ్చేసి వ్యాగనర్. ఈ vehicle WagonR LXI petrol plus CNG, కేవలం 52,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 52,000 showroom track, insurance, single owner vehicle, 2,80,000, 2013 model. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా సిఎన్జి వెహికల్, వ్యాగనరు 2012 పెట్రోల్ ప్లస్ సిఎన్జి, 2012, 88,000 కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్లో 20 ఇస్తుంది, సిఎన్జిలో 25 నుంచి 30 మధ్యలో. ఏ వెహికల్ అయినా అంతే, వ్యాగనర్లో సిఎన్జిలో 25 నుంచి 30 మైలేజ్ ఇస్తుంది. 88,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు ఈ వెహికల్కి. 2012 వెహికల్, 2,50,000, 2012. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2012 13 రిజిస్ట్రేషన్, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. ఈ వెహికల్ కూడా పెట్రోల్ ప్లస్ సిఎన్జి, 86,000 కిలో 82,000 కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు ఈ వెహికల్కి, ఇన్సూరెన్స్ లేదు. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,70,000, 2012 13 రిజిస్ట్రేషన్ అయింది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. ఈ వెహికల్ కూడా 25 నుంచి 30 మధ్యలో సిఎన్జి వస్తుంది మైలేజ్, పెట్రోల్లోనేమో 20 వరకు మైలేజ్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఆల్టో LXI 800, 2012 year ending, 13లో registration అయింది. ఈ వెహికల్ 70,000 కిలోమీటర్ తిరిగింది, 1,90,000. ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది ఈ వెహికల్కి. నెక్స్ట్ అదే ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800 2011 LXI, 99,000 తిరిగింది, షోరూమ్ ట్రాకు, 1,40,000 ఫైనల్ ఈ వెహికల్, అదే ఫైనల్ 1,40,000. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i10, 62,000 kilometre తిరిగింది. i10 Magna, 1,75,000 final. 2009 model, 10లో registration అయింది, 1,75,000 ఫైనల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 sports, 93,000 తిరిగింది. Complete showroom track, single owner, full insurance ఉంది వెహికల్కి. 3,95,000, 3,95,000, 2015 petrol vehicle, grand i10. ఇప్పుడు నేను చెప్పిన అన్ని పెట్రోలే, డీజిల్ ఒక్కటి లేదు ఇప్పటి వరకు. అన్ని పెట్రోల్ వెహికల్ వరుసగా చెప్పినాయి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2011, 12 registration, WagonR, petrol plus CNG. ఈ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ లేదు. 2,30,000 ఫైనల్ ప్రైస్, 2,30,000. 2011, 12లో రిజిస్ట్రేషన్ అయింది ఈ వెహికల్, వ్యాగనర్ LXi CNG. ఈ వెహికల్ వచ్చేసి మొన్న ఫుల్ వీడియోలో పెట్టాను కదా ఫ్రెండ్స్. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. 1,25,000 అని చెప్పాను కదా ఫ్రెండ్స్, 1,15,000. శాంట్రో 2006, 2026కు వ్యాలిడిటీ ఉంది. A to Z perfect condition ఉంది. 1,15,000 ఫైనల్ ప్రైస్, శాంట్రో జింగ్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ మైక్రా, పెట్రోల్, ఆటోమేటిక్, 76,000 కిలోమీటర్ తిరిగింది. 3,20,000 final price. 2017 Nissan Micra, automatic, top end, push button ఉంటుంది, A to Z. ఇదే టాప్ ఎండ్ వేరియంట్. 3,20,000, 2017. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి Renault pulse, diesel vehicle, top end vehicle, push button ఉంటుంది, అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. A to Z perfect ఉంది. 55,000 కిలోమీటర్ తిరిగింది. 2012 మోడలు, 2,45,000 ఫైనల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i10, 2009, 53,000 తిరిగింది. అలాయ్ వీల్స్ వేయించుకున్నారు, ఎక్స్ట్రా ఫిట్టింగు, షోరూమ్ ట్రాక్ ఉంది. 53,000కి ఒరిజినల్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. 1,75,000 ఫైనల్ ప్రైస్. నెక్స్ట్ మరి ఈ వెహికల్ వచ్చేసి 2011 ఆల్టో, ఇన్సూరెన్స్ ఉంది, CNG plus petrol, company fitted CNG, 1,75,000 final price. CNG ఉంది, కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జి ఇది. 30+ మైలేజ్ ఇస్తుంది ఆల్టో. ఈ వెహికల్ వచ్చేసి 2012 స్కోడా ఫ్యాబియా, పెట్రోల్ వెహికల్, 1,90,000 ఫైనల్ ప్రైస్. 1,90,000, 2012 స్కోడా ఫ్యాబియా. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్, 2016, 15 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, 1,00,000 కిలోమీటర్ తిరిగింది. 3,30,000 final. 2016 Honda Amaze, top end variant ఇది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి దీంట్లో. 1,00,000 kilometre, showroom track. Next ఈ వెహికల్ వచ్చేసి i20 sports vehicle, i20 sports, 1,14,000 kilometre తిరిగింది. 2014 మోడల్, డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 3,50,000 ఫైనల్ ప్రైస్, 2014 డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి i10, నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చింది కదా. కేవలం 59,000 తిరిగింది. Petrol plus LPG, company fitted LPG, round tank ఉంటుంది. A to Z original ఉంది. 59,000 original reading, single owner, showroom track, insurance కూడా ఉంది. ఇన్సూరెన్స్ లేదు, సారీ, ఇన్సూరెన్స్ అయిపోయింది ఈ వెహికల్కి. ఒక ఇన్సూరెన్స్ ఒకటే కట్టుకోవాలి. A to Z perfect కండిషన్లో ఉంది.
2,80,000, 2012 model, blue drive, company fitted కాబట్టి బ్లూ డ్రైవ్ వస్తుంది దీనికి. i10 Magna blue drive. Next ఈ వెహికల్ వచ్చేసి Swift VDI, 2008 model, 28 వరకు వ్యాలిడిటీ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 1,20,000 తిరిగింది, 5 ఇయర్స్ రెన్యువల్ అయింది, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్, 1,10,000 కిలోమీటర్ తిరిగింది, A to Z original ఉంది. 1,90,000 ఫైనల్ ప్రైస్. డీజిల్ వెహికల్, మైలేజ్ మంచిగా ఇస్తుంది. VDI, Swift VDI. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna, కేవలం 64,000 తిరిగింది, 2012, 2012, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, A to Z original ఉంది, షోరూమ్ ట్రాక్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2,70,000, 2012, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం, only petrol vehicle, i10 Magna. Next ఈ వెహికల్ వచ్చేసి Nissan Micra top end XV, top end variant అండి. ఈ వెహికల్ కేవలం 2,10,000, 2011 మోడల్, 85,000 కిలోమీటర్ తిరిగింది, డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది, 20+ మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి సియాజ్ ఆల్ఫా టాప్ ఎండ్, కేవలం 50,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ టైర్లో ఉన్నాయి ఇంకా. 7,20,000 ఫైనల్ ప్రైస్. 2019 మోడలు, పెట్రోల్ వెహికల్, alpha సియాజ్లో top end variant ఇది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్, 2014, 3,30,000 ఫైనల్, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2010 ఆల్టో, 1,25,000 ఫైనల్ ప్రైజు, 80,000 కిలోమీటర్ తిరిగింది, ఇన్సూరెన్స్ ఒకటే మాత్రం లేదు. ఈ వెహికల్ కూడా ఒరిజినల్ ఉంది, A to Z original ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి, నెంబర్ 1 కండిషన్ ఉంది. 2010 ఆల్టో, 1,25,000 ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి 1,00,000 కిలోమీటర్ తిరిగింది, Verna 1.6 SX top end variant, 2013, 3,90,000, diesel vehicle, మంచి మైలేజ్ ఇస్తుంది, A to Z original ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 ఆల్టో LXI, single air bag ఉంటుంది, కేవలం 66,000 తిరిగింది, సీల్ టైర్లు ఉన్నాయి, మంచిగా ఉంది వెహికల్. 2,85,000 ఫైనల్ ప్రైస్. 2019, 2020లో రిజిస్ట్రేషన్ అయింది, ఓన్లీ 66,000 తిరిగింది, సీల్ టైర్లు ఉన్నాయి, ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు, నెంబర్ 1 కండిషన్ ఉంది వెహికల్, 2,85,000 ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి 2017 ఆల్టో 800 LXI, 80,000 kilometre, 88,000 kilometre తిరిగింది, 2,50,000 ఫైనల్ ప్రైస్, 2017 మోడల్. నెక్స్ట్ అన్న, ఈ వెహికల్ అన్ని చూసారుగా. ఈ 30 కార్స్ లోపల మీకు ఏ కార్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. ఈ నెంబర్కి కాల్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే ఇదే నెంబర్కి మీ కార్ యొక్క ఫోటోలు పంపించండి, నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. ఓకేనా friends? Thank you so much.